అందరికీ నమస్కారం ఉషోదయ ఛానల్ కి స్వాగతం వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమహ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఆషాఢమాసంలో ఆడవారు ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్షు పెరుగుతుంది భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది కానీ ఈ తప్పు చేస్తే మాత్రం కష్టాలను అనుభవిస్తారు హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢమాసం నాలుగవ మాసం సనాతన ధర్మంలో ప్రతి మానసానికి మతపరమైన ఆధ్యాత్మిక దృక్కోణంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ప్రతిమాసంలో పండుగలు పూజలు ఉపవాసాలు వస్తాయి అలాగే ఆషాఢమాసంలో పవిత్రమైన పూజలు వ్రతాలు రథయాత్రలు పల్లకి సేవలకు శుభప్రదం అందుకే ఈ నెలలో ఆలయాలు కిటకిటలాడిపోతూ ఉంటాయి ఆషాఢంలో ఆలయాలు పూజలు పండుగలు ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతుంది అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు తొలి ఏకాదశి పండుగ కూడా ఆషాఢమాసంలోనే వస్తుంది వర్ష ఋతువు ఆషాఢమాసం నుంచి మొదలవుతుంది సూర్యుడు రాశి నుంచి కర్కాటక రాసిలోనికి ప్రవేశిస్తాడు దీంతో ఉత్తరాన పుణ్యకాలం పూర్తయి దక్షిణాయన మొదలవుతుంది దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు ఈ మాసంలో చేసే స్నానం దానం జపం పారాయణులు విశేష ఫలితాలను ఇస్తాయి ఆషాఢమాసంలో చేసే సముద్ర నది స్నానాలు ముక్తిదాయకమని చెప్పులు గొడుగు ఉప్పు దానం చేయడం విశిష్ట ఫలితం వస్తుందని విశ్వాసం ఆషాఢమాసం విశిష్టత ఏమిటంటే ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువును ఆరాధించే పర్వదినం గురుపూర్ణిమ దీనినే వేసపూర్ణిమ అని కూడా అంటారు మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జమించిన రోజు అంతేకాదు వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు ఆషాఢశుద్ధ విధేయ రోజున పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగ జరుగుతుంది ఆషాఢ భాను సప్తమి అంటారు ఉదయం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు ఆ రోజున పగలు రాత్రి నిమిషం గడియ గడియలా తేడా లేకుండా సరి సమానంగా ఉంటాయి ఏకాదశి రోజున విష్ణువు పాలకడిపయోగ నిద్రానానికి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు ఈ నెలలోనే ఏకాదశిని తొలి ఏకాదశి అనే సైనా ఏకాదశి అని అంటారు ఈ రోజు నుంచి చాతుర్మాస వ్రత దీక్ష మొదలవుతుంది ఆషాఢమాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు ఆషాఢమాసాన్ని శూన్యమాసం అని అంటారు ఆడవారు ఒక్కసారైనా విమాసంలో గోరింటాకు పెట్టుకోవాలని పండితులు చెప్తూ ఉంటారు ఎన్నో విశిష్టతలు ఉన్న ఆషాఢమాసంలో ఆడవారు చేతికి ఏ రంగుగాజులు వేసుకోవాలో ఏ తప్పులు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అభరణాల్లో గాజులు ఒకటి అయితే కాలం మారుతున్న కొద్దిగాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది ఇప్పుడు ఏ పది మందిని గమనించిన అందులో దాదా ఇతర శుభకార్యాల సమయంలో సాంప్రదాయబద్దంగా సిద్దమైనప్పుడు మాత్రం గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చెబుతూ ఉన్నారు అయితే అమ్మాయిలు గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని గాజులు చాలా విషయాల్లో రక్షణగా నిలుస్తాయని పండితులు చెబుతున్నారు హిందూ సంప్రదాయం ప్రకారం అప్పుడే పుట్టిన పిల్లలకు నల్ల గాజులు వేయటం వల్ల దోషాలు దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని పిల్లలకు గాజుల శబ్దం ఆనందాన్ని ఇస్తాయి అంతేకాదు ముత్తైదువుల దేవికి ఇష్టమైన ఆభరణాలలో గాజులు కూడా ఒకటి అయితే మనలో చాలామంది భర్త సంపాదన పెరగటం లేదని భర్త చేతినిండా పని ఉండటం లేదని భర్త తరచుగా అనారోగ్యవారిన పడుతున్నాడు అనే బాధపడిపోతూ ఉంటారు అలాంటివారు భర్త క్షేమం కోసం ఆషాఢమాసంలో ఈ రంగుగాజులను ధరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ భర్త సంపాదనను విపరీతంగా పెంచుతుంది కొంతమంది చేతికి బంగారపు గాజులను వేసుకుంటారు అలాంటివారు కూడా ఈ ఆషాఢమాసంలో ఈ రంగుగాజులను ధరించాలి మట్టి గాజులకు ఉన్న విశిష్టత అంతా కాదు ఆషాఢమాసంలో ఆడవారు ఈ రంగు మట్టి గాజులను ధరించాలని చెప్పారు ఆ మట్టి గాజులు ఏమిటి అంటే పింకు గ్రీన్ ఎల్లో రంగుగాజులను ధరించాలి పింకు గ్రీన్ ఎల్లో ఏ మూడు రంగులలో ఏదో ఒక రంగుగాజులను ఈ ఆషాఢమాసంలో కొన్ని చేతికి ధరించండి ఈ రంగు కాసులను ధరించి లక్ష్మీదేవి నేను ఇష్టగా పూజిస్తే మీ భర్త నిండు నూరేళ్లు జీవిస్తాడు మీ భర్త సంపాదన పెరిగిపోతుంది ఈ మూడు రంగుగాజులు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి ఈ రంగుగాజులను ధరించడం వల్ల మీ జీవితం ఆనందమయం అవుతుంది అయితే ఈ ఆషాఢమాసంలో ఆడవారు చేతికి బూడిద నీలం రంగుగాజులను అస్సలు ధరించకూడదు అలాగే మెటల్ గాజులను కూడా ధరించకూడదు చేతికి చిట్లిన గాజులుకూడా పాత పడిపోయిన గాజులు కూడా ఉంచుకోకూడదు ఆడవారు చేతికి నిండురంగలో ఉండే మట్టి గాజులను ధరించాలి సౌండ్ వల్ల నెగటివ్ ఎనర్జీ మీ దగ్గరకు రాదని పండితులు చెబుతున్నారు మీకు తెలుసా మన ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట అంతేకాదు వీటివల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది తద్వారా ఒత్తిడిని అలసటను నొప్పులను భరించే శక్తి అందుతుంది ముఖ్యంగా గర్భిణీలు చేతినిండా గాజులు వేసుకోవడం చాలా మంచిది ఎందుకంటే గర్భిణీలకు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగటం మొదలవుతుంది ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురి అవుతారూ తగ్గించుకోవడంలో గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతున్నారు కాగా గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైం వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తున్నారు రాజులను వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు మహిళల్లో వచ్చే హార్మోన్ల సమస్యలను కూడా ఈ గాజులు నివారించగలవు గాజులు అందానికే కాదు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి అందుకే వీటిని చిన్నతనంగా నామోషిగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి మరి తెలుసుకున్నారు కదా ఆషాఢమాసంలో ఆడవారు ఏ రంగు గాజులను వేసుకోవాలి ఏ రంగు గాజులను వేసుకోకూడదు అలాగే ఆషాఢమాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదు కూడా చెప్పటం జరిగింది మరి ఆడవారు అందరూ కూడా ఈ ఆషాఢమాసంలో ఈ రంగుగాజులను అంటే ఇప్పుడు వీడియోలో చెప్పిన రంగుగాజులను ధరించి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించండి ఈ ఆకును తింటే చాలు నెల అంతా మీ ఇంట ఐశ్వర్యవర్షం కురుస్తుంది మంచి ఆరోగ్యం లభిస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి ధనం వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది ధనలాభం కలుగుతుంది ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి మీకు చాలా మంచి జరుగుతుంది రాకుండా ఉంటాయి అన్ని శుభాలే జరుగుతాయి మరి ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఆషాఢమాసంలో వర్షాలు ఎక్కువ స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు వీటితో పనులు చేస్తారు కావున గోరింటాకు పెట్టుకోవడం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు ఇలా గోరింటాకు పెట్టుకోవడం వలన కాళ్లు చేతులు పగలకుండా ఉంటాయి శరీరంలో అనారోగ్యం వ్యాపింపచేసే క్రీములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది గోరింటాకు ఏవైనా మానని గాయాలకు కూడా గోరింటాకును రుబ్బి అది ముద్దగా పెడతారు ప్రస్తుత కాలంలో వచ్చే కోళ్లు నెయిల్ పాలిష్లు గోరింటాకుతో సమానం కాదు ఆషాఢంలో గోరింటా పెట్టుకోమన్నారు కదా అని చాలామంది పడితే అక్కడ దొరికే మీద ఆధారపడిపోతూ ఉంటారు గోరింటా మన శరీరానికి తాగినప్పుడు అందులో ఉండే లాసన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది కాని చాలా రకాల కోళ్లలో కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు వీటివల్ల ఆరోగ్యం మాట అటు ఉంచితే ఎలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునేందుకే ప్రాధాన్యతను ఇవ్వాలి వర్షాకాలంతో పాటుగా ఆషాఢమాసం ప్రవేశిస్తుంది ఆ ఆషాఢమాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది అవన్నీ చాదస్తాలంటూ కొంతమంది కొట్టివేయవచ్చు ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులు వంటివి మరికొందరు విసుక్కోవచ్చు కాని ఆషాఢంలో పాటించాలి అంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఓ కారణం కనిపిస్తుంది ఆషాఢంలో వచ్చేగాలి నీటి మార్పులతో కవ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందన్న విషయం తెలిసిందే ఇక ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది కాబట్టి నెలలో వేలాల పిండి తినాలి పేలాలు కఫాన్ని తగ్గిస్తాయి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లము యాలుకలు శరీరంలో వేడిని పెంచుతాయి అందుకే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండి తినాలని చెబుతూ ఉంటారు తన ఆషాఢమాసంలో తప్పక తినవలసిన ఆకు మునగాకు మునగాకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం తెలిసింది లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు కాని మునగాకు కొంచెం చిరుచేదుగా పైగా విపరీతమైన వేడి చేస్తుంది అలాంటి మునగాకు తినేందుకు ఇదే అనుకూలమైన కాలం ఏతమునకు దొరకాలి అన్న ఒంట్లో వేడి పెరిగిన పర్వాలేదు అనుకున్న వర్షాకాలమే దానికి అనువైన సమయం తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లు అవుతుంది అందులోని పోషకాలను నిర్భయంగా అందుకనే అవకాశం దక్కుతుంది మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే కాని మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడైంది మునగాకులు ఏసీ విటమిన్ పుష్కలంగా ఉంటాయి మనం డబ్బులు ఇచ్చుకొనే ఆకుకూరలోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు అలాగే కాల్షియం ఫాస్ఫరస్ ఐరన్ కూడా మునగాకుల పుష్కలంగా ఉంటాయి ఆషాఢంలో మునగాకు తినటం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునగాకు తినాలని మహర్షులు చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నెలలో ఒక్కసారి అయినా సరే మునగాకును తినండి మంచి ఆరోగ్యాన్ని పొందండి తినవచ్చు లేదా పప్పు లాగా అయినా సరే చేసుకుని తినవచ్చు ఏ రూపంలో అయినా సరే మునగాకుని తినవచ్చు ఆషాఢంలో కనీసం ఒక్కసారైనా మునగాకును తినాలని శాస్త్రాలు చెప్తా ఉన్నాయి అలా తినటం వలన ఈ నెలలో మీరు రోగాల బారిన పడకుండా ఉంటారు నిరంతా మీ ఇంట ఐశ్వర్య వర్షం కురుస్తుంది మంచి ఆరోగ్యం లభిస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి ధనం వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది ధనలాభం కలుగుతుంది ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి మీకు చాలా మంచి జరుగుతుంది ఈ ఆకును తినటం వలన నెల అంతా మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అన్ని శుభాలే జరుగుతాయి కాబట్టి మీరు కూడా ఆషాఢమాసంలో ఒక్కసారైనా సరే ఈ ఆకుకూరను తినండి పొందండి అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసిన పనులు నేరేడు పండు ఈ నెలలో కనీసం ఒక్కసారి అయినా నేరేడు పండు తినాలని మహర్షులు చెప్పారు కాబట్టి ఆషాఢంలో ఒక్క నేరేడు పండు అయినా సరే తినండి ఆషాఢమాసం అనారోగ్యమాసం అని కూడా పిలవబడుతుంది విపరీతమైన ఈదురుగాలులతో సనుకులు పడే సమయం ఈ ఆషాఢమాసమే ఈ మాసంలో కాలువలోను నదులలోనూ ప్రవహించే నీరు పరిశుద్ధంగా ఉండదు చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తుంది అదే వ్యవసాయ ఆధారితదేశం పొలం పనులని ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులు చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టే ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి పూర్వం ఈ మాసంలో కొత్తగా పెళ్లైన యువకులు ఆరు నెలల కాలం అత్తవారింట్లో ఉంటే సాంప్రదాయం ఉండేది కష్టపడి వ్యవసాయపు పనులు చేయవలసిన యువకులు అత్తవారింట్లో కూర్చుని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు వర్షాలకు తగనట్లుగా విత్తనాలు చల్లుకునే రోజులు ఇవి ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు అందుకే ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి అల్లుడు అత్తవారింటికి వెళ్లకూడదు అనే నియమం విధించారు పెద్దలు ఇంటిమీరు త్రాగటం వల్ల చలి జ్వరాలు విరోచనాలు తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం స్త్రీలు దర్భం ధరించడానికి మంచి సమయం కాదు ఉత్తమ సంతానం కలగదు ఎన్ని కారణాల వల్ల ఆషాఢమాసాన్ని కొన్ని పనులకు నిషిద్దం చేశారు మన పెద్దలు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నబెల్ని ఆక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ధన్యవాదాలు